స్థానిక సంస్థల ఎన్నికల అంశంలో తెలంగాణ ప్రభుత్వానికి హైకోర్టు షాక్ ఇచ్చింది. నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశంతో బీసీ ఓటు బ్యాంకుపై పట్టు సాధించాలన్న ప్రభుత్వ ఆశలపై కోర్టు నీళ్లు చల్లింది. స్థానిక సంస్థల ఎన్నికలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన జీవో నైన్పై కోర్టు స్టే విధించింది. జీవో అమలును నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. నాలుగు వారాల్లోగా కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ప్రభుత్వ కౌంటర్లపై అభ్యంతరాలకు దాఖలు పిటిషనర్లకు రెండు వారాల గడువు విధించింది. ఇక తదుపరి విచారణను ఆరు వారాలకు వాయిదా వేసింది. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో రెండు రోజుల పాటు సుదీర్ఘ వాదనలు జరిగాయి. ప్రభుత్వం తరపున ఐజీ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపించారు. బీసీ కులగణనకు అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం చేసిందని, స్వతంత్రం తర్వాత సమగ్ర కులగణన సర్వే తెలంగాణలోనే జరిగిందని అన్నారు. ఇంటింటికెళ్లి సర్వే చేశారని, ఎవరూ అభ్యంతరం వ్యక్తం చేయలేదని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఇక రాష్ట్రంలో బీసీ జనాభా యాభై ఏడు పాయింట్ ఆరు శాతం ఉన్నట్లు తేలిందన్న ఆయన నలభై రెండు శాతం రిజర్వేషన్ను ఇవ్వాలని ప్రభుత్వం ఏకగ్రీవంగా నిర్ణయించినట్లు కోర్టుకు వివరించారు. బీసీలలో రాజకీయ వెనుకబాటుతనం ఉందని గుర్తిస్తే అసెంబ్లీ తీర్మానం చేసిందన్నారు. మరో న్యాయవాది రవి వర్మ తన వాదనలు వినిపిస్తూ రాజ్యాంగంలో రిజర్వేషన్లపై ఎక్కడా యాభై శాతం సీలింగ్ లేదన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలు కలిపి ఎనభై ఐదు శాతం జనాభా ఉన్నారని, ఎనభై ఐదు శాతం జనాభాకు నలభై రెండు శాతంతో కలిపి అరవై ఏడు శాతమే రిజర్వేషన్లు ఇస్తున్నామని వివరించారు. పదిహేను శాతం జనాభాకు ముప్పై మూడు శాతం ఓపెన్గానే ఉందన్నారు. వాదనలు విన్న ధర్మాసనం ప్రభుత్వం జారీ చేసిన జీవో నంబర్ నైన్ పై స్టే విధిస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ అంశంపై సీరియస్గా ఉన్న ప్రభుత్వం కోర్టు తీర్పు కాపీ అందిన తర్వాత న్యాయ నిపుణులతో చర్చించి శుక్రవారం సుప్రీంకోర్టును ఆశ్రయించే యోచనలో ఉన్నట్లు సమాచారం.